నాకేమో ప్లాస్టిక్ సామాన్ పిచ్చి. ఇంట్లో ఎక్కడ చూసినా, ఏ షెల్ఫ్‌లో చూసినా ఒక్కటైనా ప్లాస్టిక్ డబ్బా ఉంటుందండి మా ఇంట్లో. ఇంకా రీసెంట్‌గా మీషోలో అయితే 264 రూపీస్‌కి 3 ప్లాస్టిక్ బుట్టలు తీసుకున్నాను. నార్మల్ ప్లాస్టిక్ అయినా ఓకే ఓకే పర్వాలేదు. యాక్చువల్లీ నేను దీన్ని తీసుకుంది ఒకదానికి, వాడుతున్నది ఇంకొక దానికి అన్నట్టు అయిపోయింది. ఇందులో పెద్ద పెద్ద క్లాత్స్, బెడ్‌షీట్స్ పెడదాం అనుకుని ఆ ఫిగర్ చూడగానే, అంటే మీషోలో పిక్ చూడగానే పెద్దగా అనిపించి తీసుకున్నాను. కానీ పెద్ద సైజ్ ఏం రాలేదు, నార్మల్ సైజే వచ్చింది. అండ్ ఈ మూడింటి ప్రైస్ వచ్చేసి 264 రూపీస్కి 3 బుట్టలు బాస్కెట్స్ వచ్చాయన్నమాట. ఓకే ఓకే అనిపించింది. బట్ బట్టలే కాకపోయినా వేరే దానికి ఏదైనా ఆర్నమెంట్స్ పెట్టుకోవడానికైనా, వేరే దేనికైనా ఆర్గనైజ్ చేసుకోవడానికైనా బాగానే ఉంటుందిలే అనిపించింది. అంటే ఉల్లిగడ్డలు వేసుకోవడానికి వాటికి వీటికైనా యూజ్ అవుతుంది, రీయూజ్ అయితే అవుతుంది ఖచ్చితంగా, వస్తువు వేస్ట్ అయితే కాదు. బట్ ఓకే, 264 రూపీస్కి 3 బుట్టలు ఎక్కడ దొరుకుతున్నాయండి, బాగానే అనిపించింది. దీని యొక్క లింక్ కావాలంటే చెప్పండి, కామెంట్ సెక్షన్లో పెడతాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.